గతాన్ని, చరిత్రని తెలుసుకోలేని ఎవరు భవిష్యత్తును నిర్మించలేరు. అందుకే చరిత్ర మానవుడి మనుగడకి, అభ్యున్నతికి పురోగమనమైనటువంటి జీవన విధానాన్ని గతాన్ని స్ఫూర్తిగా తీసుకొని వర్తమానాన్ని సాధించుకోవడమే మానవుడి లక్షణం. ఆ నేపథ్యంలో ఒక కార్మిక వర్గ మార్క్సిస్ట్ ఐడియాలజీతో నిర్మించబడినటువంటి ఏఐటిసి మొట్టమొదటి యూనియన్, నూట ఐదేళ్ల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఈ దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ ఏఐటిసి, దేశ జాతీయోద్యమ పోరాటంలో కార్మిక వర్గాన్ని నడిపించినటువంటి యూనియన్. ఇప్పుడు యూసుఫ్ గారు చెప్పినటువంటి, రేపు ఇప్పుడు మనం చెప్పే పర్వతాలు గారు, ఉమామహేశ్వర గారు, ఇక్కడ ముగ్గురు టీచర్లు ఉన్నారు. ఎవరు చెప్పినా భారతదేశ కార్మిక వర్గ చరిత్ర అన్నా, కార్మిక చట్టాలన్నా ఆ చరిత్రలో, ఆ చట్టాల సాధనలో నిలబడింది, పోరాడింది, సాధించింది ఏఐటిసిఏ. ఏఐటిసి చరిత్రే భారత కార్మిక వర్గ చరిత్ర. ఏఐటిసి లేని చరి భారత కార్మిక వర్గ చరిత్ర లేదు. అటువంటి ఒక మహత్తరమైనటువంటి యూనియన్లో మన అందరం ఉన్నందుకు గర్వపడుతూనే నేడు మళ్ళీ మన మీద దాడి ప్రారంభమైంది. కార్మిక వర్గ హక్కులని హరించి వేసేటటువంటి ప్రభుత్వాలు దేశాన్ని ఏలుతా ఉన్నాయి. రాష్ట్రాలలో ఏ ప్రభుత్వం ఉన్నా కార్మిక వర్గానికి అనుకూలంగా లేదు. కారణం ఏంటంటే కార్పొరేట్లు, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవుతా ఉన్నారు. వాళ్ళకు వ్యతిరేకమైన చట్టాలు వాళ్ళు ఎందుకు తెస్తారు? ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ పారిశ్రామిక అధిపతులు అవుతున్నారు. కాబట్టి ఆ పరిశ్రమల అధిపతులకు వ్యతిరేకంగా కార్మికులకు అనుకూల చట్టాలు వాళ్ళు చేయరు, ఉన్న చట్టాలు కూడా అమలు చేయలేరు. అందుకే అమలు జరపడానికి పోరాటం ఒకటే మార్గం. ఆ పోరాటానికి ఉన్నటువంటి ఏకైక జెండా ఏఐటిసి. దాని సారథ్యంలో ముందుకు సాగడం తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.